ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord. హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు ఆశీర్వాదాన్ని తీసుకొని వస్తుంది. ప్రతి ఉదయకాలము ఆయన స్వరము వినుట, అవును ఆయన మాటలు ధ్యానించుట మన జీవితాలకు ఎంతో నెమ్మదిని కలుగ చేస్తూ ఉన్నది. మరి ఈ ప్రత్యక్షపు వాక్కు ద్వారా ఈ ఉదయకాలం పరిశుద్ధ గ్రంథములో నుంచి సామెతలు 30వ అధ్యాయము 8వ వచనమును ధ్యానం చేసుకుందాం. వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా నుంచుము, పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము, తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కీర్తన రాసిన ఆగూరు ఈ భక్తుడు అంటూ ఉన్నాడు, దేవుని దగ్గర నేను రెండు మనవులు చేసుకొని ఉన్నాను అంటూ ఉన్నాడు. మరి ఆ పై వచన భాగంలో చూస్తే మనము గమనిస్తాము, నేను దేవునితో రెండు మనవులు చేసుకొని ఉన్నాను అంటూ ఉన్నాడు. ఏంటి ఆ రెండు మనవులు అని మనము క్రింద 8వ వచనం చదువుకున్నాం కదా. వ్యర్థమైనవి అబద్ధములు కూడా మరి నాకు దూరము చేయుము అంటూ, పేదరికమునైనను ఐశ్వర్యమునైనను మరి నాకు అనుగ్రహింపకుము అని చెప్పేసి మరి దేవునిని వేడుకుంటున్న అనుభవము. అంతేకాదు, తగినంత ఆహారము నాకు దయచేయము, ఒకవేళ నేను పేదవాడినైతే దొంగిలిస్తానేమో, ఐశ్వర్యుణ్ణైతే నేను నిన్ను మర్చిపోతానేమో అని ఈ భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఇది వాస్తవం. మానవుని జీవితంలో ఏది కొదువైనా సమస్యే, ఏది ఎక్కువైనా సమస్యే. ఈ ఉదయకాలము సజీవులుగా లేవనెత్తబడి మన పడకల యొద్ద నుంచి దేవుని మాటలు ధ్యానించుట మన జీవితాలకి ధన్యకరం. యేసయ్య మాట మనలను బ్రతికిస్తుంది, యేసయ్య మాట మనలను ఆశీర్వదింపచేస్తుంది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాగ్దానాలు, ఆయన ఆజ్ఞలను, కట్టడలను అనుసరించినప్పుడు ఆయన మనలను ఫలభరితులనుగా చేస్తాడు. అనేకులకు ఆశీర్వాదకరమైన అనుభవములో మన జీవితాలను ఆయన నిలబెట్టే దేవుడు. ఈ భక్తుడు చేసుకుంటున్నట్లే మన ప్రభు దగ్గర మనము కూడా ఈ రెండు మనవులు కూడా ఆయన యొద్ద మొరపెట్టాలి. వ్యర్థమైనది అబద్ధములు నా నుంచి తొలగించు నాయన, పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నా నుంచి దూరపరచు నాయన. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం దేవుని వాక్యములో సెలవిస్తా ఉంది కదా, ధనాపేక్ష సమస్త కీడులకు కూడా మూలము. ఇదేంటి ఐశ్వర్యాన్ని దూరపరచు అంటున్నాడు ఈ భక్తుడు అని అంటే, అవును, ఐశ్వర్యము ఉంటే దేవుణ్ణి మర్చిపోతాం, దేవుణ్ణి విడిచిపోతాం. లోకస్తులు, బంధువులు, ఆప్తులు అందరూ దగ్గర వస్తారు. దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి, దేవుని యొక్క స్వరము వినడానికి సమయము సరిపోదు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, మరి ధనాపేక్ష సమస్త కీడులకు మూలం, ధనవంతులు దేవుని రాజ్యంలో ప్రవేశింపనేరరు అని దేవుడు ఖచ్చితంగా చెప్పాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఒక భక్తుడు ఈ విధంగానే సద్బోధకుడా నిత్య జీవం పొందడానికి నేనేం చేయాలి అని చెప్తూ ఉన్నప్పుడు, అవును నేను ఈ ఆజ్ఞలన్నీ పాటిస్తున్నాను అన్నాడు. ప్రభు మరి నీ దేవుడు చెప్పాడు కదా మోషే ధర్మశాస్త్ర గ్రంథములో, అవును నేను ఈ ఆజ్ఞలన్నీ నా చిన్నప్పటి నుంచి పాటిస్తున్నాను, కానీ ధనము మీద మక్కువ మాత్రము ఉన్నది. దేవుని ఆజ్ఞలు పాటిస్తూ ఉన్నాడు, కానీ తన హృదయములో ఎక్కువ దేవుని పైన మక్కువ, దేవుని పైన ఆశ, దేవుని పైన ప్రేమ ఉండకుండా దేవుని స్థానములో ధనానికి ప్రాధాన్యత ఇచ్చిన అనుభవములో మరి నీ ఆస్తిని అమ్మి, అవును ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నన్ను వెంబడించు, నీ ఆస్తిని పంచిపెట్టేసేయి, విడిచిపెట్టేసేయి, అనేకులకి అక్కర్లో ఉన్నవారికి అప్పగించేసి నీవు నన్ను వెంబడించు అన్నప్పుడు మరి వాడు మిక్కిలి ధనవంతుడు కనుక దేవుని నీ వెంబడించకుండా ఆ ధనము మీద ఆశ పెట్టుకుని వాడై దేవునిని విడిచిపోయిన వాడుగా ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఐశ్వర్యం మనం అనుకుంటూ ఉంటాము, ప్రభువా నన్ను గొప్పగా దీవించు, ఉన్నతంగా దీవించు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఉన్నతంగా దీవించే దేవుడు, ఆయన మనల్ని గనపరిచే దేవుడు. ఎంతో మంది జీవితాలలో ఒకప్పుడు పేదరికం, ఒకప్పుడు దారిద్ర్యత, ఒకప్పుడు ఏమీ లేని పరిస్థితి, కానీ ఈ రోజున ఎన్నో అనుభవాల్లో దేవుడు హెచ్చించినాక దేవుణ్ణి మర్చిపోయిన వారు, దేవుని సన్నిధిని విడిచిన వారు, దేవుని ముఖం వైపు ఆయన సన్నిధి వైపు చూడని వారు ఎంతో మంది. మాకు సమయము లేదు. అవును, వారిని బట్టి దేవుడు ఎంతగానో దుఃఖిస్తూ ఉన్నాడు. యాగూరు ఈ యొక్క భక్తుడు చెప్తా ఉన్నాడు కదా, పేదరికమును రానియొద్దయ్యా, ఒకవేళ నేను దరిద్రతలో ఉంటే దొంగిలించే మనసు వస్తుందేమో, అలా అనుభవం కూడా నాకు వద్దు, అలా నీ ఐశ్వర్యం కూడా నాకు వద్దు, వ్యర్థమైనది నా నుంచి తీసివేయి అంటూ ఉన్నాడు, అబద్ధములు నా నుంచి తీసివేయి అంటూ ఉన్నాడు. ఈ ఉదయకాలం ఇలాంటి అనుభవం కనుక మనము కలిగి ఉన్నట్లయితే, అవును ఆయన అంటున్నాడు, ఏనాటికి ఈడు ఆనాటికి చాలు అంటూ ఉన్నాడు. మన్నా కూర్చుకునేటప్పుడు కూడా మరి ఏ రోజుది ఆ రోజు మీరు మన్నా కూర్చుకోండి మీ కుటుంబానికి అని చెప్తూ ఉన్నప్పుడు వారు రెండవ రోజు కూడా దేవుని ఆజ్ఞ తిరస్కరించి కూర్చుకున్న వారుగా ఉన్నప్పటికీ కూడా అది ఏ మాత్రము వారికి ప్రయోజనం లేకుండా నిష్ప్రయోజనంగా మారిపోయిన అనుభవం మనకి తెలుసు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఆజ్ఞకు లోబడిన వారంగా, ఆయన పైన మనము ఆధారపడే వారంగా, ఆయన కృప కొరకు కనిపెట్టుకొని ఉండేవారంగా, అవును ఆయన అంటున్నాడు, ఆకాశ పక్షుల కంటే మీరు శ్రేష్ఠులు అంటూ ఉన్నాడు. శ్రేష్టమైన జీవితాలను, శ్రేష్టమైన అనుభవాలను, శ్రేష్టమైన ఆలోచనలు మన పట్ల కలిగి ఉన్న మన దేవాతి దేవుని యొక్క ఆజ్ఞకు లోబడిన వారమై, అవును ఆయన పైన మన ఆశ, ఆయన పైన మనము ఆధారపడి, ఆయన పైన మనము నమ్మిక కలిగి ఉన్నప్పుడు, అవును ఎంతో మంది వారి తెలివిని నమ్ముకుంటారు, ధనమును నమ్ముకుంటారు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈ ఆగూరు భక్తుడు చెప్తున్న రీతిగా వ్యర్థమైనది నా నుంచి తీసివేయి ప్రభువా అని ఈ ఉదయకాలం మనం వేడుకుందాం. అబద్ధములు నా నోట నుంచి తీసివేయి నాయన, సత్య మార్గములో నన్ను నడువచేయి ప్రభువా అంటూ పేదరికమునైనను ఐశ్వర్యమునైనను కాకుండా, అవును తగినంత ఆహారము నా కుటుంబానికి, నేను నెమ్మది కలిగి నీలో సంతోషముతో ఎల్లప్పుడూ నీలో ఆనందించే అనుభవం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఎంతో ఆశీర్వాదకరమైన అనుభవం, తగినంత ఆహారము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అనుగ్రహించే దేవుడు, ఆయన గొప్ప కార్యాలు చేయనై ఉన్నాడు నీ జీవితంలో. కానీ నీ గురి, నీ ఆశ, నీ గమ్యం, నీ తృష్ణ నీ ప్రభు అయి ఉండాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో మంది గర్భఫలం కొరకు మాకు పిల్లలు లేరు, మాకు పిల్లలు కావాలి అని దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, దేవుడు వారికి గర్భఫలం ఇచ్చినప్పుడు దేవునిని మర్చిపోయి ఆ గర్భఫలము ఇచ్చిన ఆ పిల్లల వైపే వారి మనస్సు మక్కువ. ఒక రోజున మరలా వారు ఆ పిల్లలు పెరిగి పెద్దవారై తల్లిదండ్రులను తిరస్కరించిన అనుభవం. చివరికి మరలా దేవుడే వారికి దిక్కు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి అనుభవంలో ఎంతో అనుభవంతో మరి రచించిన కీర్తన, రెండు మనవులు చేసుకొని ఉన్నాను, పేదరికమును ఐశ్వర్యమును నాకు వద్దు, తగినంత మటుకు నాకు చాలు అంటూ వ్యర్థమైనది నా నుంచి దూరపరచు, అబద్ధములు నా నుంచి తొలగించి, ఇవి దుర్దినాలు, అంత్యదినాలు, క్షేమకరమైన దినాలు ఎంత మాత్రము కూడా కాదు ఈ ఉదయకాలము. అవును ప్రియ దేవుని బిడ్డ, నీ ప్రభు పైన నీవు ఆశ పెట్టుకో. ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడు, ఆయన నిన్ను బాగు చేసే దేవుడు, ఆయన నిన్ను హెచ్చించే దేవుడు. ఆయనే నీకు సమస్తము అయి ఉండే అనుభవములో మన ప్రభువుకి మనము సన్నిహితంగా జీవిద్దాం. తలలు వంచండి. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా, అవును ప్రభు, ఆగూరు భక్తుడు తెలియచేస్తున్న రీతిగా రెండు మనవులు నేను చేసుకొని ఉన్నాను అంటూ ఉన్నాడు. కీర్తనలు 30వ అధ్యాయము 8వ వచనములో, అవును ప్రభు, వ్యర్థమైనవి మా నుంచి తొలగించు, అబద్ధములు మా నుంచి తొలగించు, పేదరికమునైనను ఐశ్వర్యమునైనను మాకు అవసరము లేదు, తగినంత మట్టుకు. అవును ప్రభు, ధనాపేక్ష వలన నెమ్మది లేదు, ఆరోగ్యము లేదు, ఒకరినొకరు హతమార్చుకోవడం, ఒకరిపైన ఒకరికి అసూయ, ద్వేషము, కక్షలు, క్రోధాలు తప్ప క్షేమకరమైన నెమ్మదికరమైన అనుభవము లేదు నాయన. కనుకనే భక్తుడు చెప్తూ ఉన్నాడు, తగినంత ఆహారము. అవును తండ్రి, నీవు అనుక్షణము అనుదినము నీ బిడ్డలను పోషించే దేవుడు. ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో మీ యొక్క సమాధానమును, మీ నెమ్మదిని, మీ ధైర్యాన్ని నింపండి, మీ ఆదరణను నింపండి తండ్రి. నీ బిడ్డలు ఏ సమస్యలో ఉన్నారో, ఏ వ్యాధితో ఉన్నారో, ఏ కొరతలో ఉన్నారో, ఏ దుఃఖములో ఉన్నారో నీ బిడ్డలను విడిపించండి, నీ బిడ్డలను బాగు చేయండి, నీ బిడ్డలను స్వస్థపరచండి. నీ బిడ్డలకి తోడుగా ఉండి వారు తలపెడుతున్న ప్రతి పనిలో జయం అనుగ్రహించమని నీ రెక్కల నీడకు నీ బిడ్డలను అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.